Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఈరోజు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే బంగారం చూ తెలిసిందే కదా ఫ్రెండ్స్, రోజు రోజుకి పెరుగుతూ ఉంది కానీ తగ్గట్లేదు. తగ్గుతుందా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. ఇంకా మధ్య తరగతి వాళ్ళు బంగారం కొంటామా కొనలేమా అనే ఆలోచనలో కూడా పడ్డారు. తగ్గుతుందా లేదా అని కూడా ఆలోచనలో పడ్డారు. తగ్గుతుందా లేదా అనే దానికి కూడా వేసి చూడాల్సిందే. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈవినింగ్ ధరలని, మార్నింగ్ ధరలని, మధ్యలో పెరిగినా తగ్గినా తప్ కంపల్సరీ వీడియో అనేది వస్తుంది. బయట షాపుల వద్ద రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా అలాగే సేమ్ టు సేమ్ రేట్లు అనేది అలాగే ఉంటాయి. ఇప్పుడైతే కనుక ఈ వీడియోలో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్న ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక వెండి ధరలు కూడా, వెండి అయితే కనుక స్థిరంగానే ఉంది ఫ్రెండ్స్. వారం నుంచి బంగారు ధరలే రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను ఒక లక్ష ఎనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.